Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు మిక్స్డ్ వెజ్ మంచూరియన్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. అరముక్క క్యాబేజ్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. పావు ముక్క క్యాలీఫ్లవర్ని కూడా తరుక్కున్నాను. ఒక క్యాప్సికమ్ని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. రెండు ఉల్లిపాయలని తరుక్కుని కొంచెం వేసుకున్నాను. పదిహేను పచ్చిమిరపకాయలు తురుమును, ఒక క్యారెట్ తురుమును, అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయ తురుమును కూడా అన్నింటినీ వేసుకుని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చేయడం మూలన మంచూరియా టేస్టీగా వస్తుంది. ఈ మిశ్రమంలో డెబ్బై ఐదు గ్రాముల శనగపిండి, మైదా పిండి, నూట ఇరవై ఐదు గ్రాముల కార్న్ఫ్లోర్, టీ స్పూన్ ధనియా జీరా పౌడర్, మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, కారం అన్నీ వేసుకొని నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న మిక్చర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఉండలుగా లైట్గా ఒత్తుకోవాలి. ఒత్తుకుని వేడి ఆయిల్లో ఈ విధంగా వేసుకొని అన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఇలాంటి కలర్ వస్తుందండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి శుభ్రంగా. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా చేయటం మూలన స్మూత్గా కూడా లోపల ఉంటుంది. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇంతలో ఒక చిన్న ఉల్లిపాయ, రెండు వెల్లుల్లిపాయలు, పెద్ద అల్లం ముక్కని ఈ విధంగా తరుక్కొని వాటన్నింటినీ కూడా ఈ విధంగా నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం పంచదార నీటిలో three tablespoon tomato sauce, ఒక teaspoon red chilli sauce, green chilli sauce, tablespoon soya sauce వేసుకొని ఆ మిశ్రమాన్ని శుభ్రంగా కలుపుకొని ఈ విధంగా వేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కార్న్ ఫ్లోర్లో నీటిని వేసుకొని దాన్ని కూడా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకొని, ఇందులో నేను పెప్పర్ వేసుకోలేదండి. ఇలా కలుపుకున్న మిశ్రమంలో చిన్న సాల్ట్ వేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నింటినీ కూడా వేసుకొని ఒక్క ఉడుకు సిమ్లో ఉడకనివ్వాలి. తర్వాత దీన్ని ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. Thank you.